రైతు రుణమాఫీ, రైతు బంధుకు సంబంధించి మరొక అప్డేట్ అనమాట. గవర్నర్ ప్రసంగంలో రైతు రుణమాఫీ, రైతు బంధు లేదని చెప్పేసి ఈయనైతే ప్రతిపక్షాలు అయితే అంటున్నాయి. ఎందుకంటే telangana సర్కార్ అమలు చేసే పథకాలకు సంబంధించి నిన్న గవర్నర్ ప్రసంగాలు అన్నీ కూడా ప్రస్తావించారు. అయితే రైతు రుణమాఫీ, రైతు బంధు అయితే ప్రకటించలేదన్నమాట. అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగం వాస్తవానికి చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా దూరంగా అయితే ఉన్నాయి. 6 గ్యారంటీలకు నిధులు ఎలా తెస్తారో స్పష్టత అయితే చెప్పలేదు. హైదరాబాద్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ మేరకు ఆయన అయితే మాట్లాడారు. గవర్నర్ ప్రసంగం చూస్తే హామీల అమలుపై అనుమానాలు అయితే ఉన్నాయన్నారు. గవర్నర్ ప్రసంగంలో రైతు రుణమాఫీ, రైతు బంధు మాటలే లేవని పేర్కొన్నారు. మొదటి కేబినెట్ సమావేశంలోనే మెగా డిఎస్సిపై ప్రకటన అన్నారు. ఏమైంది అని అన్నారు. హామీలు అమలుకు కొత్త ప్రభుత్వానికి 100 రోజులు సమయం ఇచ్చి ఆపై ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేస్తామన్నారు. అయితే ఇక్కడ వాస్తవంగా చూసుకుంటే రుణమాఫీ 2 లక్షల రూపాయలు చేస్తామని చెప్పడం జరిగింది. రైతు రుణమాఫీ ఏ విధంగా చేస్తారు ఏంటనేది అయితే అసలు గవర్నర్ ప్రసంగంలో చెప్పలేదని చెప్పేసి అంటున్నారన్నమాట. సో telangana రైతులందరూ కూడా రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారన్నమాట. సో రుణమాఫీకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చిన వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను. మీకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.